అవతార్ మెహర్ బాబాకీ జై. అందరికీ జై బాబా. నేటి వైజ్ఞానిక యుగమునందు వర్తమాన యుగ అవతారునిగా 1894వ సంవత్సరం ఫిబ్రవరి 25వ తేదీన ప్రభాత సమయమున 5 గంటల వేళ అవతారము దాల్చిన అవతార పురుషుడైన అవతార్ మెహర్ బాబా వారు 1926వ సంవత్సరం జనవరి నెల 11వ తేదీన తాను స్వయముగా వ్రాసిన గుజరాతీ హారతి భుజావే నార్ జహల్లతని అను గీతమునకు నేటికి అనగా జనవరి 11వ తేదీ 2026వ సంవత్సరమునకు నూరేండ్లు నిండినది. కావున ఈ గీతమును ఆలపించి తెలుగునందు వివరణమును కూడా పొందుపరచడమైనది. ఇది బాబావారి ఇచ్చగా భావిస్తున్నాను. భుజావే నార్ జహలత్ నీయ కర ఖుద్ రత్న పరమాతు చలాగి ఆస్ భక్తో నేకే బక్షే నూరు ఈ మాతు అయాముర్ షద్ మెహర్ బాబా చరణ్ పర్ తుజ్నే దరియే సర్ ఖుదానా జాతధి వాకేఫ్ థై బేటో మెహర్ బాతు తుझे మాలిక్ హకీకత్ నో తు ఆషిక్ भी ने आरफ भी तुझे दरी या ये वहदत मारिफत नो होई तूफातु हमो रहे रावने ये सालेक बख्शे ज्ञान ई जदन के तू पर महात्मा ज्ञानी छने मुक्तारे पातु। खुदाना प्रेमनो प्यालो पिलावी मस्त हमने कर छे तुझ पर ज्ञान सदके साकिया पीदे पयमातु हमारी नाव भर दरिये तरावे तो हमें तरिये हमारा ना खुदा ऐ मेहर बाबा चेनिगे बातु हमारा ना खुदा ऐ मेहर बाबा चेनिगे बातु।
భుజావే నార్ జహలతనీ కర ఖుద్ రత్న పరమాతు చలాగి ఆస్ భక్తో నేకే బచ్చే నూరు ఈ మాతు. తెలుగు అనువాదం. ఓ భగవంతుడా, మా అజ్ఞానమనే అగ్నిని ఆర్పివేయబడునట్లు ఆజ్ఞాపించుము. నీ ప్రేమికులు విశ్వాసము యొక్క తేజస్సును పొందుటకు తపన చెందుతున్నారు. ఓ ముర్షద్ మెహర్ బాబా, నీ పాదముల చెంత మా శరములుంచుతున్నాము. ఓ మెహర్ బాబా, నీవు నీ దివ్యత్వాన్ని పరిపూర్ణముగా ఎరుకపరచినావు. నీవు సత్యానికి ప్రభువు, నీవు ప్రేమికుడవు మరియు ప్రియతముడవై ఒక్కరిగానున్నావు. అనంతమైన జ్ఞాన ప్రవాహమయ్యుండి నీవు ఏకత్వమనిడి మహాసాగరమై ఉన్నావు. ఓ ప్రభువా, బాటసారులైన మాకు నీ ఒక్కడివే పూజనీయుడవనిడి జ్ఞానాన్ని ప్రసాదింపుము. పరమాత్ముడవైన నీవు సర్వాంతర్యామియే మరియు దివ్య సర్వజ్ఞుడవు అయి ఉన్నావు. మాకు మత్తు కలిగేటట్లు కప్పులోని భగవత్ ప్రేమను త్రాగునట్లు చేయము. ఓ సాకి, మా జీవితాలను నీకు త్యాగము చేసి నీ నుండి దీనిని అనగా ప్రేమను పొందునట్లు చేయము. నడి సముద్రములో ఉన్న మా నావను నీవు నడిపిన ఎడల మేము తేలుతూ ఉంటాము. ఓ మెహర్ బాబా, మా నావ నడిపే చోదకుడా, కెప్టెన్, నీవే మా రక్షకుడవు. అవతార్ మెహర్ బాబాకీ జై.